Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. ఈరోజు డేట్ వచ్చి మూడు అనమాట. సో ఇప్పుడే బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. టైం వచ్చి ఎయిట్ థర్టీ అవుతుంది. అసలు ఇంకా స్నానానికి అయితే వెళ్ళింది. సో రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోతాం. నేను కొంచెం మేడ మీదకి వచ్చి కొంచెం ఎక్సర్సైజ్ అయితే చేసుకుంటాను. సో డైలీ ఇంకా ఎక్సర్సైజెస్ చేస్తున్నాను, బట్ వీడియోలో పెట్టట్లేదు. కొంచెం వెయిట్ లాస్ అవుదామని చెప్పి ఈ మధ్య అలా కూర్చొని కూర్చొని పొట్ట బాగా పెరిగిపోయింది అనమాట. కొంచెం తగ్గుతుంది అన్నట్టు కొంచెం ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. సో మేడ మీదకి వచ్చా ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది. సో బాగా ఏదో పెళ్ళేదో అవుతున్నట్టుంది. మా చుట్టుపక్కల కొండలు ఉన్నాయి కదా, కొండల మీద చాలా చిన్న చిన్న గ్రామాలు అయితే ఉంటాయి. ఎలా అంటే మొత్తం కొండ మీద చదును చేసుకొని అక్కడైతే గ్రామాలు ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఏదైనా ఏదైనా రోజు మీకు చూపిస్తాను కొండ మీద ఊర్లు ఎలా ఉంటాయి ఏంటన్నది. అసలు నేను అసలు కూడా చూపించాలి. తను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా నేను ఏమీ తిప్పలేదు. వెళ్దాం అనుకుంటున్నా. ఎవ్రీ సండే ఏదో ఒక ప్లాన్ వేసుకొని బయటికి వెళ్దాం అనుకుంటున్నాను. వీడియోస్ అయితే కొంచెం చూడండి, లైక్స్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి, కొంచెం హెల్ప్ అవుతుంది. మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ కింద రీచ్ అవుతుంది. ఓల్డ్ సబ్స్క్రైబర్స్ చాలామంది మన ఛానల్ చూసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా నోటిఫికేషన్స్ రాక ఇంక వదిలేశారు ఇంకా ఛానల్ని చాలా వరకు. వేరే వేరే ఛానల్స్ అయితే చూసుకుంటున్నారు. అండ్ వాళ్ళకి కామెంట్స్ కూడా పెట్టుకుంటున్నారు. వాళ్ళ కింద చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. అంటే వేరే వేరే యూట్యూబర్స్ వీడియోస్ పెడుతుంటారు కదా, వాళ్ళ కింద మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు, కానీ మన వీడియో మాత్రం చూడట్లేదు. కొంచెం బాధ అనిపిస్తుంది అలాంటప్పుడు. ఏదేమైనా సో చూడండి, ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతాం అంతే. వాళ్ళందరూ యూట్యూబ్ మీదే బతుకుతున్నారు, వాళ్ళందరూ చేయొచ్చు. మనలాంటి సాధారణమైన వాళ్ళు చేయకూడదు యూట్యూబ్. అవును. నిన్ను తీయలేదు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పది గంటలకైతే షాప్కి వచ్చాము. దీపం మీద పెట్టేసి ఇంకా కస్టమర్స్ వచ్చి వచ్చారనమాట. కొంచెం సేల్ అయితే అయింది. ఇప్పుడు టైం వచ్చి పదకొండున్నర అవుతుంది. అలా ఏం చేయాలో అర్థం కాక
ఇంకా సేపట్లో ఒక అరగంటలో భోజనం చేసేస్తాము. ఎందుకంటే చేపల కూర ఫ్రై,
ఈరోజు మా ఇంట్లో చేపల కూర. సో అందుకే కొంచెం త్వరగా భోజనం అయితే చేసేస్తాం.
ఫ్రై పులుసు రెండు
నాన్ వెజ్ కర్రీస్ ఉంటే మాత్రం త్వరగా తినేస్తాం.
బ్యాంగ్ ఆకలేసేస్తుంది.
అదనమాట. ఇంకా ఇప్పుడే జాంకాయ అయితే తినేసి అలాగా కూర్చున్నాము.
దోసకాయ ఉందాం, అన్నం తినేసాక తిందామా, లేదంటే చేపలు ఫ్లేవర్ పోద్దాం, ఇప్పుడే తినేద్దామా?
అన్నం తినేసి తిందాం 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 పన్నెండున్నరకి తిందాం అన్నం.
పన్నెండుకి నాకు రెండు ముక్కలు వేసిందాం అమ్మ, నీకు ఒకటే వేసింది.
అలా ఉంటుంది అసలు.
ఈరోజు మాది చేపల పులుసు అండ్ చేపల ఫ్రై. నీకు రెండు ముక్కలు, నాకు రెండు ముక్కలు వేసింది వంశీ.
అవి పెద్దవి రెండా?
నీకు రెండు చిన్నవి తీసుకోమంది. ఈ చేపల పులుసులో రెండు ముక్కలు వేసాను అన్నది, పులుసు వేసుకో.
ఇది చెప్తా, కవర్ తీసే
పులుసులోని ముక్కలన్నీ వేసింది వంశీ.
తిందాం, తినేసి టేస్ట్ చేద్దాం.
ఇందులో ముక్కలు నువ్వే తిను వంశీ, నాకు వద్దు.
ఏమే
ఎలా ఉంది? వీడియో తీస్తా.
బాగుంది.
బాగుందా? Happy.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చి ఫోర్ అనమాట. ఇప్పుడే కోసుకొని తింటున్నాము. నిన్న తెచ్చాను.
నిన్న తెచ్చావా?
నిన్న నైట్
ఇప్పుడు కదా తెచ్చావు షాప్కి.
ఇంటికి ఇంటికి ఒక హాఫ్ కేజీ తెచ్చాను కదా. నైట్ మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లో తెచ్చాము. హాఫ్ కేజీ వన్ ట్వంటీ అంట.
మా వంశీకి జ్వరం వచ్చినప్పుడే ఇలాంటివన్నీ గుర్తొస్తాయి, లేదంటే చికెన్ పకోడీలు గుర్తొస్తాయి.
నాకు ఫుల్ ఫీవర్ వస్తుంది. కారణం చికెన్ పకోడీ. చికెన్ పకోడీ తినడం వల్ల ఫీవర్ వచ్చింది. చాలా ఎక్కువ తినేసామన్నమాట.
నేను తిన్నా కదా వంశీ, నాకెందుకేం అవ్వలేదు.
నీ దాంట్లో కూడా నేను తినేసాను కదా సార్. అందుకు ఒంటి గంట అయింది. భోజనం అయితే చేస్తాం, కంప్లీట్ అయిపోయింది. పొట్లస్ కూర, వడల్స్ కూర.
స్పీడ్గా అనమంటే సండే కొట్టవేస్తాను.
Taste super.
ఏమన్నా
టైం వచ్చి మూడు అవుతుంది, నాలుగు అవుతుంది. ఎండ అయితే మాత్రం దారుణంగా ఉంది. నాకు జ్వరం అన్నా సరే అసలు పట్టించుకోకుండా పడుకుని పోతుంది.
అందుకే లాగట్లేదు.
చూడండి, అసలు అయితే కింద ఫ్యాన్ పెట్టుకుని మరి పడుకుని పోయింది.
ఇక్కడ ఇప్పుడు లేపేసావు కదా వంశీ నన్ను.
ఫ్యాన్ పెట్టుకొని పడుకుని పోతుంది. నే చూసారా, అట్టుంటది అసలు.
ఉమ్. సామాను సర్దుకోవాలి. చూడు ఎలాగుందా.
చదువు
బ్రష్ అలా అందులో పడితే అందులోనే పడేసాను ఆ రోజు.
పక్కన స్మెల్ వచ్చేస్తుంది, దానివల్ల మనకి షాప్ హోటల్ కదా, ఆ చెత్త అంతా మన దగ్గర వేస్తారు, స్మెల్ స్మెల్ వచ్చేస్తుంది.
ఉమ్.
అది తీసేసి ఆ పక్కన పడేసారు అసలు, దానివల్ల స్మెల్ వచ్చేస్తుంది.
చేయకపోతే వచ్చాను.
వాళ్ళకి చెప్తే వాళ్ళు చేయరు. ఏందో.
ఈ కాలంలో ఎవరి స్వార్థం వాళ్ళదే. షోల్డర్ బ్యాగ్ వేగిరిపాడులో ఉండిపోయింది. ఎల్లుండి హెయిర్కి సారీకి కోసం అని తీసుకెళ్ళాలి.
అలా వాకింగ్ వచ్చాను చెరువు దగ్గరికి. ఈ చెరువు చుట్టూ తిరిగితే చాలు, ఒక మూడు రౌండ్లు వేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది. చాలా పెద్ద చెరువు.